టాలీవుడ్ యంగ్ హీరోలు ఇప్పుడు సీనియర్ హీరోల వెంట, స్టార్ హీరోల వెంట పడుతున్నారు. ముఖ్యంగా విశ్వక్ సేన్, సిద్ధు జొన్నలగడ్డ, విజయ్ దేవరకొండ స్టార్ హీరోలతో ఎక్కువగా స్నేహం చేయడం వల్ల వాళ్ళ సినిమాలకు ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇంటర్వ్యూలు చేయడం వంటివి గట్టిగానే చేస్తున్నారు. విశ్వక్ సేన్, సిద్ధు జొన్నలగడ్డ, నందమూరి హీరోలతో ఎక్కువగా స్నేహం చేయడం రీసెంట్ టైమ్స్లో హాట్ టాపిక్ అయింది. ఇప్పుడు విజయ్ దేవరకొండ అల్లు అర్జున్తో స్నేహం చేయడం టాలీవుడ్లోనే సెన్సేషన్ అవుతుంది. రష్మిక కారణంగా అల్లు అర్జున్కు దగ్గరైన విజయ్ దేవరకొండ పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో సందర్భంగా ఒక జాకెట్ కూడా అల్లు అర్జున్కు గిఫ్ట్గా ఇచ్చారు. ఈ జాకెట్తోనే అల్లు అర్జున్ ప్రీమియర్ షోకి వెళ్లారు. ఇక అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత విజయ్ దేవరకొండ ఎక్కువగా జూబ్లీ హిల్స్లోనే బన్నీ ఇంటి వద్దనే ఎక్కువగా కనిపించాడు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. గత కొంతకాలంగా విజయ్ దేవరకొండకు సరైన హిట్ లేదు. దీంతో అల్లు అర్జున్తో స్నేహం చేయడం ద్వారా తన సినిమాలకు క్రేజ్ పెంచుకోవాలని కూడా విజయ్ దేవరకొండ భావిస్తున్నట్లుగా ప్రచారం మొదలైంది. అయితే ఇప్పుడు విజయ్ దేవరకొండకు, విజయ్ దేవరకొండ ఫ్యాన్స్కు మంచి జోష్ ఇచ్చే న్యూస్ చెప్పాడు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. అల్లు అర్జున్తో తాను చేయబోయే సినిమాలో విజయ్ దేవరకొండకు ఒక పవర్ఫుల్ రోల్ ఇవ్వనున్నట్లు చెప్పాడు. వాస్తవానికి పుష్ప సినిమాలో గెస్ట్ రోల్ ఇచ్చేందుకు సుకుమార్ ప్లాన్ చేసినా అది సాధ్యం కాలేదు. ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ మాత్రం విజయ్ దేవరకొండ కోసం ఒక పవర్ఫుల్ రోల్ని ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ముందు ఈ రోల్ కోసం ఒక మలయాళ హీరోతో చర్చలు జరిపిన రష్మిక ఒత్తిడి కారణంగానే విజయ్ దేవరకొండకి ఇస్తున్నట్లు తెలుస్తోంది. కల్కి సినిమాలో విజయ్ దేవరకొండ ఒక గెస్ట్ రోల్ చేశాడు. ఆ రోల్కి పెద్ద క్రేజ్ ఏం లేదు. బన్నీ కూడా విజయ్ దేవరకొండను తీసుకోవడానికి రెడీ అయ్యాడు. అయితే అది నెగిటివ్ రోల్ అనే టాక్ కూడా వినిపిస్తోంది. కానీ ఖచ్చితంగా డిఫరెంట్గా ఉండే రోల్ అని టాలీవుడ్ సర్కిల్స్లో టాక్ వినబడుతోంది. ఇక ఈ సినిమాను 2026 సంక్రాంతి గిఫ్ట్గా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్.